TV4 telugu news కి స్వాగతం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో స్థానిక యల్.ఒ.సి పెట్రోల్ బంక్ నిత్యం వేల కొలది వాహనదారులు పెట్రోల్, డీజిల్ కోసం వస్తూ ఉంటారు. అయితే ఒక పక్క 46 నుండి 50 డిగ్రీల ఉష్ణోగ్రతతో ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతుంటే ఎవరికేమైతే మాకేంటి అని తమకేమీ పట్టదన్నట్లు పెట్రోల్ బంక్ యాజమాన్యం కానీ వారి సంబంధిత అధికారులు కానీ పట్టించుకోవడం లేదు. 3 నెలలుగా పెట్రోల్ బంకుపై కప్పు లేకుండా నడుపుతూ ఆటో వాహనదారులకు, ఇటు బంకులో పనిచేసిన కార్మికులకు కనీసం టెంట్ కూడా ఏర్పాటు చేయడం లేదంటూ ప్రతిరోజు కూడా తీవ్రమైన ఎండల కారణంగా వడదెబ్బలకు వందల మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ప్రసార మాధ్యమాల్లో కూడా ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నప్పటికీ ఇవేమీ తమకు తెలియదు, సంబంధం లేదు, ఎవరెక్కడ పోతే మాకెందుకు అన్నట్టుగా వ్యవహరించడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తోంది. ఇప్పటికైనా అధికారులు, సంబంధిత యాజమాన్యం స్పందించి వాహనదారులకు, అక్కడ పనిచేసే కార్మికుల కోసం ఎండల నుంచి కాపాడటానికి తాత్కాలికంగా టెంట్లైనా ఏర్పాటు చేయాలని వాహనదారులు కోరుతున్నారు.
కప్పు లేదు.
సుమారు 2-3 నెలల నుంచి ఇవి తీసేశారు. నేను అనేక సందర్భాల్లో ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు మనకి పరిచయమే, వాళ్ళతో కూడా అడిగాను, ఏమ్మా ఎండలు బాగా తీవ్రంగా ఉన్నాయి, 45-50 డిగ్రీలు ఉష్ణోగ్రత వస్తూ ఉంది, బంకు ఇది పైకప్పు లేకుండా ఎండలో ఉంటే అంటే చాలా ఇబ్బంది పడుతున్నాం సార్ అని చెప్పి నా దృష్టికి కూడా తీసుకొచ్చారు. అయితే ఇది సంబంధిత ఆయిల్ సంబంధించిన యాజమాన్యాలు దీన్ని తీశారు కానీ మరమ్మతుల కోసం అది కప్పు వేయట్లేదు. దానివల్ల ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు, తర్వాత పెట్రోల్ కొట్టించుకోవడానికి వచ్చినటువంటి వాహనదారులు కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు అనేక ఇబ్బందులు పడుకుంటూ ఇక్కడ బంకులో పనిచేస్తూ ఉన్నారు. ఎందుకనంటే ఎండలు చాలా తీవ్రంగా ఉన్నాయి. ఉష్ణోగ్రతలో తీరా చూస్తే 48 డిగ్రీలు, 50 డిగ్రీలు అట్లా నమోదు అవుతూ ఉన్నాయి తరచూ. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి బంకు కార్మికులు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. నేను అనేక సందర్భాల్లో పెట్రోల్ కొట్టించుకోవడానికి వచ్చే సందర్భంలో కూడా ఇక్కడ అడిగాము ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల్ని, వేస్తామంటున్నారండి, ఇంకా మరి ఎప్పుడు వేస్తారు అనేది చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం దీనికి సంబంధించిన ఆయిల్ యాజమాన్యాలు స్పందించి తక్షణమే పైన ఉన్నటువంటి కప్పుని ఏర్పాటు చేయాలి. లేకపోతే కార్మికులు ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళంతా కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎక్కువ వాళ్ళ వెహికల్స్ కొట్టించుకోవాల్సి వచ్చినప్పుడు కూడా వాహనదారులు కూడా ఎండలోని ఉండాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది.
అంటే
3 నెలలు అవుతా ఉంది. ఇప్పుడు యాజమాన్యం కానీ వీళ్ళ మీద కార్మికుల పట్ల ప్రేమ ఉంటే వెంటనే తాత్కాలికమైనటువంటి ఏదో ఒకటి ఏర్పాటు చేయాలి. కానీ కనీసం టెంట్ లాంటివి అవి కూడా ఏమీ ఏర్పాటు చేయకుండా వీళ్ళతో పని చేయించుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నాయి. వీళ్ళకి సన్ స్ట్రోక్ లాంటివి కూడా వచ్చే ప్రమాదం ఉందని కూడా అనిపిస్తూ ఉంది నాకున్న.